So hi guys, welcome to my channel. Now ఇవాళ ఏంటి అంటే మనము ఇవాళ ఫ్రెండ్షిప్ డే ఉంది కాబట్టి మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అందరం గెట్ టుగెదర్ అయినాము. మాది టూ థౌజండ్ టెన్త్ బ్యాచ్ అండి. అందరు ఎవరెవరు వచ్చారు, ఏంటి ఏంటి వాళ్ళు ఏమేమి అవుతాయి అన్నీ మీకు క్లియర్గా చూపిస్తాను.
సో అందరం ఆఫ్టర్ లాంగ్ టైం, అంటే లాంగ్ అంటే థర్టీన్ ఇయర్స్ తర్వాత మేము అందరం కలిసామండి. సో మేము అనుకోలేదు యాక్చువల్గా ఇంతమంది వస్తారు అని. యాక్చువల్గా మేము ప్లాన్ చేసాము, ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నాము కలవండి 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 అని. కాకపోతే ఎవరు బిజీ వాళ్ళదండి. ఇప్పుడు అందరికీ బరువులు బాధ్యతలు అన్నీ వచ్చేసినాయి. ఏంటంటే మ్యారేజ్ అయిపోయింది, సో బా అక్కడ భర్తను ఒప్పించుకోవాలి, తర్వాత అత్తమామను ఒప్పించుకోవాలి, పిల్లల్ని కేర్ చేసుకోవాలి. సో అంత షెడ్యూల్ ఉన్నా కానీ కూడా థర్టీన్ ఇయర్స్ తర్వాత మమ్మల్ని అందరం కలవడం అంటే ఒక గ్రేట్నెస్ అండి. అండ్ ఈ ఈ రోజు కోసం మేమైతే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాము. సో మాకైతే ఈ రోజు ఇంకెప్పటికీ లైఫ్ లాంగ్ మర్చిపోలేని రోజు. యాక్చువల్గా మేము ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కూడా కట్టేసుకున్నామండి. అంటే మాకు అప్పట్లో ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టుకోవాలి అండ్ నాకు ఎక్కువ ఫ్రెండ్స్ ఉన్నారా, నీకు ఎక్కువ ఫ్రెండ్స్ ఉన్నారా, ఎవరి హ్యాండ్కి ఎక్కువ బ్యాండ్స్ ఉన్నాయి అని చెప్పేసి అప్పుడు అనుకునే వాళ్ళము. సో థర్టీన్ ఇయర్స్ తర్వాత మా హ్యాండ్కి ఫ్రెండ్షిప్ బ్యాండ్ వచ్చిందండి. అసలు అది మర్చిపోలేమండి, మేము ఆ డేసే మర్చిపోలేము. యాక్చువల్గా అందరి లైఫ్లో ఆ స్కూల్ మేట్ అనేది మర్చిపోలేమండి. సో మేము అందరం కట్టేసుకున్నాము, మాకు వాళ్ళు కట్టారు, వాళ్ళకి మేము కట్టుకున్నాము. సో ఇదంతా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో మేము గెట్ టుగెదర్ చేసుకున్నామండి. యాక్చువల్గా మేము బయట రిసార్ట్ అనుకున్నాము, బయటకు వెళ్దాం అనుకున్నాము, సో మెనీ ప్లాన్స్ వేసాము. కాకపోతే మా ఫ్రెండ్ తను క్యారింగ్ ఉంది కాబట్టి తన వా వాళ్ళ ఇంట్లోనే మేము ప్లాన్ చేసుకొని వాళ్ళ ఇంట్లోనే ఎంజాయ్ చేసాము. సో అసలు ఈ డే మాకు మళ్ళీ ఇంకా లైఫ్ లాంగ్ అది గుర్తుండిపోయే రోజండి. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఏమన్నా కలిసినా, లేదంటే ఏదన్నా మూమెంట్లో కలిసినా, ఏదన్నా గెట్ టుగెదర్ చేసుకున్నా కానీ ఈ మూమెంట్ రాదండి. అంటే ఆఫ్టర్ లాంగ్ టైంకి వచ్చినది ఫస్ట్ మూమెంట్ కాబట్టి ఈ మూమెంట్ రాదండి. నెక్స్ట్ ప్లాన్లో ఏదన్నా ఉంటే ఏమో కానీ ఇప్పటికైతే మాకు యాక్చువల్గా ఇంకొకటి ఏంటంటే మాకు ఫ్రెండ్షిప్ డే రోజు మేము కలవడము, మేము గెట్ టుగెదర్ చేసుకోవడం అది సో హ్యాపీగా మాకు అనిపించింది. అసలు మేము ఆ మెమరీస్ అన్నీ, మా స్కూల్ మెమరీస్ అన్నీ అలా గుర్తుకొచ్చేసినాయండి. ఓ మా ఫ్రెండ్స్ అయితే ఆల్మోస్ట్ ఏడ్చేశారు కూడా, బట్ నేను ఏడవలేదండి. కాకపోతే వీళ్ళంతా అస్సలు ఇన్ని ఏళ్ళ తర్వాత మమ్మల్ని కలవడం ఒక గ్రేట్. తినేనండి మా ఫ్రెండ్, వాళ్ళ ఇంట్లోనే మేము ఇప్పుడు గెట్ టుగెదర్ చేసాము.
మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఉంటాయి కదండి. మీరు కూడా ఫ్రెండ్షిప్ డే ఎలా చేసుకున్నారండి? కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేయండి. యాక్చువల్గా మీరందరు ఫ్రెండ్స్ని కలిసారా, స్కూల్ మేట్ని కలిసారా, కాలేజ్ మేట్ని కలిసారా ఏంటి అనేది నాకు ఒక్కసారి కమెంట్ చేయండి. మీకు ఇలాంటి మెమరీస్ ఏమన్నా ఉన్నాయా కూడా చెప్పండి. మాకైతే అసలు యాక్చువల్గా స్కూల్కి వెళ్ళాలి అని ఉంది చాలా రోజుల సంది. వెళ్దామని నెక్స్ట్ ప్లాన్లో ఉన్నాము. ఒక్కసారి స్కూల్కి వెళ్ళి పాత మెమరీస్ అన్నీ మళ్ళీ గుర్తుకు చేసుకోవాలని చాలా ఇష్టంగా ఉంది. బట్ అందరికీ వీలు ఉండదు కదండి, అందరి ఇండ్లల్లో అందరూ బిజీ కదా. సో ఇప్పుడు వచ్చిన వాళ్ళు నెక్స్ట్ టైం రాలేకపోవచ్చు, నెక్స్ట్ రాలేని వాళ్ళు నెక్స్ట్ టైం రావచ్చు రాకపోవచ్చు. సో అందరూ కలిసి వెళ్తే అదొక ఎంజాయ్మెంట్, ఒక్కళ్ళం ఇద్దరం వెళ్తే ఏం ఎంజాయ్మెంట్ ఉంటుందండి. మేం ఫస్ట్ టైం ఫ్రెండ్షిప్ డే ఇంత హ్యాపీగా చేసుకున్నాము. అంటే స్కూల్ టైంలో చేసుకుంటుండే, బట్ ఇది వేరు అది వేరండి. స్కూల్ టైంలో అక్కడే ఉంటుండే కాబట్టి అయినా అక్కడ చేసుకున్నా ఏం అనిపించకపోతుండే. ఇది ఆఫ్టర్ లాంగ్ టైం కదా, అసలు ఆ మూమెంట్స్ అన్నీ వేరేగానే అనిపించినాయి. మాకైతే చాలా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా అనిపించింది. మేము ఇక్కడ ఫుడ్ కూడా అరేంజ్ చేసేసుకున్నాము. బయట నుంచి తెప్పించుకొని ఫుడ్ కూడా అరేంజ్ చేసుకొని ఫుడ్ కూడా డిన్నర్ చేసాము. యాక్చువల్గా అరేంజ్ చేసుకున్నాము అంటే, బట్ మేము అరేంజ్ చేసుకున్నాము అని అనొద్దు, ఎందుకంటే మా ఫ్రెండే అరేంజ్ చేసింది. తన ఇంటికి ఇన్వైట్ చేసి తనే అరేంజ్ చేసింది. సో తనే ఫుడ్ పెట్టింది, మేము అరేంజ్ చేసుకున్నట్టు కాదు. యాక్చువల్గా మా ప్లాన్ ఏముండే అంటే కేక్ కట్ చేద్దామని అనుకున్నాము. సో చాలామంది అంటే ఒక టూ అవర్స్కి త్రీ అవర్స్కి జాబ్ దగ్గర పర్మిషన్ తీసుకొని వచ్చారు. సో వాళ్ళందరూ వెళ్ళాలి కాబట్టి మేము స్కిప్ చేసేసినాము కేక్. లేదంటే కేక్ కూడా కట్ చేస్తుండే అండి. మేము మంచిగా తినేసి ఫుల్గా తినేసినాము, బాగా మాట్లాడుకొని. అంటే ఈ అప్పుడు స్కూల్ టైంలో టిఫిన్ బాక్స్ తెచ్చుకొని కూర్చొని ఎవరెవరి బాక్స్లో ఏమేమి ఉంది అనేది చూసి ఒక్కొక్క బైట్ అక్కడ ప్లేట్లో పెట్టేసుకొని అందరం షేర్ చేసుకునే వాళ్ళం అప్పుడు. బట్ ఆ మూమెంట్ వేరు కదండి. ఇప్పుడైతే ఇంకా తెప్పించుకున్నాం కాబట్టి తెప్పించుకుందే తిన్నాం, కానీ ఆ మూమెంట్ గుర్తుకొచ్చింది. అంటే మేము అలా కూర్చొని అలా తింటుండే స్కూల్లో చెట్ల కింద కూర్చొని తినడము, ఆ డేస్ అన్నీ గుర్తుకొచ్చాయి. కూర్చొని అవే మాట్లాడుకుంటున్నామండి మేము. మా పిల్లలు కొత్తగా మమ్మల్ని చూస్తున్నారు. అంటే మేము చిన్న పిల్లలుగా అయిపోయేసరికి మా పిల్లలు మమ్మల్ని చూస్తున్నారు, వీళ్ళు ఏంటి ఇంత ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పేసి. అసలు ఈ మూమెంట్ మర్చిపోలేమండి. అసలు వర్డ్సే లేవు మాకు. ఈ హ్యాపీనెస్లో మేము కొంచెం డ్యాన్స్ చేసామండి.
సో ఇదేనండి మా ఫ్రెండ్షిప్ డే వీడియో. సో మీరు ఎలా చేసుకున్నారు ఫ్రెండ్షిప్ డే, మీరు ఎక్కడికి వెళ్ళారు అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని అలా టంగ్ మని కొట్టండి. సో అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. బాయ్.